Hello hi friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, నాకు ఒంట్లో బాగోకపోవడం వల్ల వీడియో చేయలేకపోయానండి. ఒకటే మోషన్స్, ఫీవరు అన్నీ ఉన్నాయి. ఇవాళ కొద్దిగా అలాగా బాగుంది. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, మా పెరట్లో చూడండి, మొత్తం క్లీన్ చేసేసాం నీట్గా. ఆకులు చెత్త చెదర ఉండేది మొత్తం అంతా క్లీన్ చేసాం అన్నమాట. ఇంకా నీట్గా ఆకులన్నీ తుడిసి, తుప్పలు అవి ఉండేవి బాగా, గడ్డి అవన్నీ కూడా తుడిచేసాం. వర్షం ఒకటి పడడం వల్ల బట్టలు అవి ఆరేయడం అవ్వలేదు. ఇవాళ కొద్ది కొద్దిగా ఎండ వచ్చింది, అందుకని బట్టలు చూడండి బ్యాక్ సైడ్ ఆరేసింది మా అమ్మగారు, మేడ మీదకి ఎక్కలేక. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సీతాఫలం చూడండి, ఇక్కడ ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఉంది. డ్రాగన్ ఫ్రూట్ తెచ్చాం, వేసి ఇంత పెద్ద అయ్యింది, అలా ఎంత పెద్దది అయ్యింది, అదే కనిపించలేదు. అది చిన్నది ఉంది, ఇది ఎంత పెద్దది అయ్యింది.